హాయ్ ఫ్రెండ్స్, ఇలా చూడండి, మేమైతే ఇక్కడ మన bhadrachalamలోని yatapakaలోని jamalkhan sir దగ్గరికి అయితే వచ్చాము. నేనైతే మళ్ళా ఒక వీడియో అయితే తీస్తానని చెప్పాను కదండి. నేను కూడా మెడిసిన్ వాడుతున్నాను కదా, ఒక నెల అయింది, నెల 10 రోజులు అయితే అయిందండి నేను వాడబట్టి. అలాగే చాలా మంది కూడా కామెంట్ చేస్తున్నారు ఎక్కడ ఏంటి ప్లేస్ ఏంటి అనేసి. ఆల్రెడీ నేను ఒకసారి అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే మళ్ళా ఒకసారి మీ అందరి కోసం కూడా మెసేజ్లు అయితే రిప్లై ఇవ్వలేము కదండి అంతమందికి, అందుకే నేను అందరికి కలిపి ఒక వీడియో అయితే తీసి పెట్టాను. అది కూడా చూడండి ఒకసారి. ఇప్పుడైతే నేను మొత్తం వివరంగా చెప్తాను ఏంటి అనేది కూడా, ఓకేనా? సరే, ఇలా చూడండి, మేము వచ్చేసరికి అయితే మొత్తం మా నెంబర్ వచ్చేసి అయితే 70 నెంబర్ అండి. మేము మార్నింగ్ 6కి వచ్చేసాము. అయినా కానీ అప్పటికే నైటే వచ్చేస్తున్నారు చాలా మంది దూరం నుంచి ఇక్కడికి. చాలా మంది మన bhadrachalamలో ఉన్న దగ్గర వాళ్ళు అయితే రావడం చాలా తక్కువ అండి. అదేంటంటారా, హైదరాబాద్ నుంచి, అలాగే కర్ణాటక, మహారాష్ట్ర, ఇలా విజయవాడ, ఈ చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళే ఉన్నారు చాలా వరకు. అలాగే వచ్చి ముందే వచ్చేసి మన అలా ఇక్కడ bhadrachalamలోని లాడ్జ్లలో ఉండేసి అయితే ఇక మార్నింగ్ ఇక్కడికైతే వచ్చేస్తారు. అలా చాలా మంది ఎవరిని అడిగినా కానీ చాలా దూరం నుంచే వస్తున్నామని అయితే చెప్తున్నారు. అలాగే మేమైతే మార్నింగ్ 6కి అయితే వచ్చాము. మళ్ళీ 6కి వస్తే అప్పటికి మాది 70 నెంబర్ అయితే అయిందండి. ఇక సార్ వచ్చేసి 8, 8:30కి అలా అయితే చూస్తారు రోజు డైలీ కూడా. ఇక్కడ మన bhadrachalamలో అయితే మొత్తం ఆదివారం, సోమవారం, మంగళవారం 3 రోజులు అయితే చూస్తారు. 3 రోజులు కూడా నైట్ వరకు చూస్తారండి. పొద్దున మార్నింగ్ 8 నుంచి నైట్ 10 వరకు చూస్తారంట. జనాలను బట్టి ఎంత మంది ఉంటే అంతవరకు చూసి అయితే వెళ్ళిపోతారు. ఇక్కడ మార్నింగ్ రోజు 8:30 అని చెప్పాను కదండి. ఒకవేళ జనాలు ఎక్కువగా ఉన్నారనుకోండి, ఉంటే మాత్రం ఇక పొద్దున్నే వాళ్ళు నమాజ్ అయితే చేసుకుంటారు కదండి. సార్ వాళ్ళు ముస్లిమ్స్, జమల్ ఖాన్ అని అయితే చెప్పాను కదండి. ఇక నమాజ్ అయిపోయిన వెమ్మటే చూస్తారు. అలా లేదు అనేసి అనుకుంటే, ఇక తక్కువగా ఉన్నారు అనుకుంటే మాత్రం 8కి 8:30కి అలా వచ్చేసి అయితే చూస్తారంట. ఇల్లు అయితే చూసారు కదండి, అదైతే సార్ వాళ్ళదే. ఇక్కడ ఈ ప్లేస్ అంతా కూడా సారే కొనుక్కున్నారంట. ఇక వచ్చి 3 డేస్ అయితే ఇక అక్కడ ఆ ఇంట్లోనే అయితే ఉంటారు. ఆ ఉన్న తర్వాత ఇక ఇక్కడికి ఇటు సైడ్ ఉంది కదండి, ఇటు సైడ్ అయితే వచ్చి చూస్తారు. అదైతే మీరు చూసేది మాత్రం అక్కడ టెస్ట్లు అండి, ల్యాబ్ అను అలాగే వంటశాల. ఇక్కడ మార్నింగ్ టిఫిన్, అలాగే మధ్యాహ్నం లంచ్ కూడా ఇక్కడే ప్రిపేర్ చేస్తారండి. మనం ఇక్కడికి వచ్చినా కానీ మనం తినడానికి చేయడానికి అయితే ఇబ్బంది అయితే ఉండదు. మనకి ఇక్కడే అన్ని అరేంజ్మెంట్స్ అయితే చేస్తారు. అలాగే ఇప్పుడు కనిపించేది ఇదైతే సార్ వచ్చి అక్కడ మనం అందరం వెళ్ళిన వాళ్ళందరం కూడా అక్కడ చైర్స్ ఉంటాయి, ఆ చైర్స్ లో కూర్చుంటే ఇక సారు వచ్చి అలాగే మళ్ళీ లోపలికి bhadrachalamకి వచ్చేసరికి అయితే ఒక 1 అవర్ అండి, మొత్తం 6 అవర్స్ పడుతుంది. అలాగే ఇంకా బస్కి అయితే మాత్రం 8 అవర్స్ పడుతుంది. డైరెక్ట్ హైదరాబాద్ నుంచి bhadrachalam రావడానికి 8 అవర్స్ పడుతుంది. ఇక లోపలికైతే ఆటోమేటిక్ గా ఆటోలు అయితే వచ్చేస్తాయి. ఆటోలను అడిగితే బస్ స్టాండ్ దగ్గర. అలాగే ఇంకొకటి ఏంటి, మనకైతే దగ్గరగా ఉన్నదైతే bhadrachalamలోనే దగ్గరగా ఉందండి. ఇంకొకటి ఇప్పుడు ఫస్ట్ అయితే ఆదివారం, సోమవారం, మంగళవారం ఇక్కడ bhadrachalamలో చూస్తారు. ఇంకా బుధవారం, గురువారం మాత్రం చింతూరులో చూస్తారండి. చింతూరులో బుధవారం, గురువారం చూస్తారు. ఇక మిగతా ఒక రోజు మాత్రం చింతూరు పక్కన ఉన్న ఒక ఊర్లో అయితే ఆ ఊరు పేరు ఇస్మాయిల్ నగర్ అండి. అది ఒరిస్సాకి వెళ్ళి ఒరిస్సా దగ్గర ఆ ఊర్లో అయితే ఒక రోజు అయితే చూస్తారంట. ఇక మెయిన్ అయితే మనకి దగ్గరలో ఉన్నది అయితే ఇదే కాబట్టి ఎక్కువగా చూపించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఇక్కడికే రావచ్చు. అలాగే చాలా మంది మాకు కూడా సయాటికా పెయిన్ ఉంది, అలాగే ఆపరేషన్ చేయించుకున్నాము, మాకు కూడా ఇస్తారా మందులు అనేసి అయితే కామెంట్ చేశారు. కంపల్సరీ అండి, సయాటికా పెయిన్ ఉన్నా కానీ ఆపరేషన్ అయినా కానీ ఏ విధంగా అయినా కానీ ఇక్కడ సార్ కంపల్సరీ చూసి అయితే మందులు అయితే ఇస్తారు. అలాగే ఇంకా ఎక్కువగా ఇప్పుడు డయాలసిస్ పేషెంట్స్ కూడా ఉన్నారు కదండి, వాళ్ళు కూడా ఆ డయాలసిస్ చేపించుకున్న వాళ్ళకైనా చేపించుకున్న వాళ్ళకైనా కానీ ప్రతి ఒక్కరికి కూడా చూస్తారండి. 99% మాత్రం చూడను అని అయితే చెప్పరు, 99% అందరికీ చూస్తారు. అలాగే ఇంకా చాలా సీరియస్ గా ఉన్నా కానీ చాలా మంది సార్ దగ్గరికి వచ్చి అయితే చాలా మంది రికవరీ అయిన వాళ్ళు అయితే ఉన్నారండి. ఒకవేళ నేను చూడలేను అనుకుంటే మాత్రం స్టార్టింగ్ లోనే చెప్పేస్తారు. అది కూడా మీకు ఎప్పటికి ఎన్ని రోజులకు తగ్గుతుంది అని కూడా చెప్పేస్తారు. ఇప్పుడు నాకైతే మొన్న చూసినప్పుడు ఒక ఫస్ట్ తగ్గుతుంది అనేసి అయితే చెప్పారు. ఆ తర్వాత ఇక బ్లడ్ టెస్ట్లు చేసిన తర్వాత ఇంకా నీకు మామూలు పెయిన్స్ తగ్గడానికి 2 మంత్స్ అయితే పడుతుందమ్మా అనేసి అన్నారు. అంటే ఇవి నాటు మందులు కదండి, అవి తగ్గడానికే కొంచెం టైం అయితే పడుతుందంట. సరే, మన ఇంగ్లీష్ మందులు ఏం వాడినా కానీ అవి మళ్ళీ హెల్త్ కూడా మంచిది కాదు కాబట్టి ఇక్కడికైతే వచ్చాము. కాకపోతే ఇక్కడికి జనాలు మాత్రం ఫుల్ గా వస్తారండి. చాలా మంది కూడా అందరిని అడిగినా కానీ మాకైతే తగ్గుతుంది, తగ్గితే మాత్రం మళ్ళీ రాదని అయితే చెప్తున్నారు. ఇప్పుడు మైగ్రేన్ పైన అయినా, హెడ్ ఏక్ మైగ్రేన్ అయినా, నొప్పులైనా కానీ, మళ్ళీ పాము కాటేస్తే కూడా ఇక్కడ బాగా చూస్తారంట. పాము కాటుకి, షుగర్ పేషెంట్స్ కి, బీపీ పేషెంట్స్ కి ఇవన్నీ కూడా చాలా బాగా తగ్గుతుందంటండి. తగ్గితే మాత్రం మళ్ళీ రాదు అని అయితే అందరూ ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు కూడా చాలా చాలా మంది చెప్తున్నారు. కీళ్ళ వాత ఉన్న వాళ్ళు కూడా, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు కూడా చూస్తారండి కంపల్సరీ. మీరు కూడా ఒకవేళ రావాలి అనుకుంటే ఒకసారి అయితే వచ్చి చూడండి. ఒకవేళ పథ్యం చేసేదైతే మాత్రం కంపల్సరీ మందులు ఇచ్చేటప్పుడే పథ్యం అయితే చెప్తారు. ఇప్పుడు నాకు చెప్పింది అయితే మాత్రం పథ్యం చింతపండు, అలాగే వంకాయ, గోంగూర, బంగాళదుంప, ఈ చికెన్, ఎగ్ ఇవైతే తినొద్దని చెప్పారండి. పులుపు తినొద్దని చెప్పారు. ఇక డయాలసిస్ పేషెంట్స్ కి వాళ్ళకైతే కొంచెం పథ్యం అయితే ఎక్కువగానే ఉంటుంది. చేస్తే మాత్రం మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాకపోతే పథ్యం చేయడం అంటే ఇక మన ఆరోగ్యం కోసం మనం చేసుకోవాలి కాబట్టి కంపల్సరీ అయితే చేసుకోవాలి. ఇలా చూడండి, ఈ రోజు అయితే ఇది. అలాగే ఇంకా నేనైతే సార్ని అయితే కలవలేదు, ఇక మార్నింగే వచ్చేసాం కదండి. నేను కూడా సార్ని కలిసాక నా సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటనేది కూడా సార్కి చెప్పాక సార్ కూడా ఏమంటారో అది కూడా నేను తర్వాత మెడిసిన్ కూడా తీసుకున్న తర్వాత అయితే మీకు మళ్ళా వీడియో తీస్తాను. మెడిసిన్ కూడా ఎంత కాస్ట్ అవుతుంది అనేసి అయితే అడుగుతున్నారు. మరి మన ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకున్నంత కాస్ట్ అయితే ఉండదండి, అది అక్కడికంటే ఇక్కడికి కొంచెం తక్కువగానే ఉంటుంది. అంటే ఒక మెడిసిన్ వచ్చేసి 300, 200, 150 అలా పడుతున్నాయి. మాక్సిమం నాకు మొన్న ఒక 15 డేస్కి అయితే తీసుకున్నాను, దాంట్లో ఒక 1500 అయితే పడిందండి 15 డేస్కి. అలా కాస్ట్ అయితే మన సార్కి ఫీజు అయితే ఏముండదండి, ఓన్లీ మనం మెడిసిన్కే ఫీజు అయితే ఉంటుంది. ఆ ఫీజు మనకి మెడిసిన్ కొనుక్కుంటే మాత్రం ఇక సార్కి మనం డబ్బులు ఇచ్చేది అయితే ఏముండదు. ఇలా అలాగే మెడిసిన్ తీసుకున్న తర్వాత కూడా మీకైతే మళ్ళీ ఒకసారి వీడియో అయితే తీసి అయితే పెడతాను, ఒకసారి చూడండి.
ఇది లోపల రూమ్లో వెయిటింగ్ చేయడానికి కూర్చోవడానికి అండి. ఇలా చూడండి, వచ్చిన వాళ్ళందరినీ కూడా ఇలా చైర్స్లో అయితే మొత్తం అందరినీ వరుసగా కూర్చోబెడతారు. కూర్చోబెట్టి ఇక మనమే వెళ్ళి డాక్టర్ దగ్గరకి వెళ్తే తక్కువ మంది ఉంటే సార్ దగ్గరికి వెళ్ళి అయితే చూసుకోవచ్చు. లేదు ఇక చాలామంది జనాలు ఉన్నారనుకుంటే ఇక సారే మన దగ్గరికి అయితే వచ్చి చూస్తారండి. ఇలా చూడండి, ఇప్పుడైతే తను నిలబడి ఉన్నారు కదండి, తనే జమల్ ఖాన్ సారు. ఆ సార్ ద్వారా ఇక మన అందరి దగ్గరికి అయితే వచ్చేసి కనుక్కొని ఇక మెడిసిన్ అయితే రాస్తారు. ఆ తర్వాత ఇలా అయిపోయిన తర్వాత ఇంకా చాలా సీరియస్గా ఉన్న వాళ్ళు కూడా వస్తారు కదండి. ఇక నడవలేని వాళ్ళు ఇలా చాలామంది ఉంటారు కదా, అలా వచ్చేసి వాళ్ళు కూడా డైరెక్ట్గా మాకు చూస్తూ ఉంటేనే వచ్చేసారు. ఒక అతనైతే ఇక తను కారులోనే ఉన్నాడు. ఇక అదేవిధంగా మాకు చూసేసి వెళ్ళి తనకి అక్కడే కూర్చొని చూసి తనకు కూడా మందులు అయితే రాశారు. ముసలి వాళ్ళు, నడవలేని వాళ్ళు ఇలా చాలామంది ఉంటారు కదండి, వాళ్ళకి సారే తనంతట తన దగ్గరికి వెళ్ళి అయితే రాస్తారు. ఇలా చాలామంది ఇలా అయితే ఎవరు ఉండరు కదండి. నేనైతే ఈ సార్ని అయితే ఫస్ట్ టైం ఇలా చూడడం. ఇక నేను కూడా సార్ని అయితే కలిశాను. సార్ కూడా నాతో ఏమన్నారు అనేసి అయితే అది కూడా వీడియో తీశాను, చూడండి.
ఇప్పుడైతే నేను డాక్టర్ని కూడా కలిశాను. డాక్టర్ని కలిసిన తర్వాత అక్కడైతే వీడియో తీయడం అయితే ఎక్కువగా కుదరలేదు. అయితే సార్కి చెప్పాను, పెయిన్ నేను చూపించుకోబట్టి నెల 10 రోజులు అయితే, అంటే 40 రోజులు అయితే అయింది. చెప్పారు కదా సార్కి ఇంకా పెయిన్ అయితే ఎక్కువగా తగ్గలేదు సార్ అనేసి అంటే, ఇంకా కొంచెం టైం పడుతుందమ్మా, నాకు నరాలు బ్లడ్ సర్క్యులేషన్ అయితే ఎక్కువగా లేదనేసి అన్నారు. అలాగే వెనకాల వీపు వెన్నుపూస దగ్గర కూడా డిస్క్ అయితే గ్యాప్ వచ్చిందనేసి అయితే చెప్పారు. ఇక దానికోసమే ఇంకా ఎక్కువగా కొంచెం టైం అయితే పడుతుంది అనేసి అయితే చెప్పారు. ఇక మెడిసిన్ అయితే రాశారు, మీరు మెడిసిన్ కూడా చూపిమన్నారు కదా, ఇలా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకటి వచ్చేసి ఇది నీళ్ళల్లో కలుపుకునేది. ఈ 3 పూటలు హాఫ్ హాఫ్ స్పూన్ అయితే తాగాలి నీళ్ళల్లో. ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళల్లో అయితే సగం నీళ్ళల్లో కలుపుకొని అయితే తాగాలి.
అలాగే ఇవి టాబ్లెట్స్, ఇవి మామూలుగా ఇలా అయితే ఉంటాయి రౌండ్ గా,
పడితేనే జరిగిద్ది.
ఈ టైప్ లో అయితే ఉంటాయి రౌండ్ బాల్స్ లాగా. ఇవి 3 పూటలు రెండు రెండు అయితే వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఈ ఒక 3 రకాలు అయితే ఉన్నాయి చూడండి. డబ్బాలు ఒకటైనా కానీ లోపల మందు అయితే వేరే ఉంటుంది. అలాగే ఇవి కూడా సేమ్ అంతే. ఇవైతే రోజుకి 3 పూటలు కూడా ఒక్కొక్కటే వేసుకోవాలి. ఇవన్నీ కూడా 3 పూటలు రెండు రెండు అయితే వేసుకోవాలి. ఇవి మాత్రం ఈ ఒకటే వేసుకోవాలి. ఇదైతే కొత్తగా ఇది అను ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఇది, ఈ రెండు అయితే ఇప్పుడు కొత్తగా రాశారు. ఈ మందులు మార్చి రాశారు మళ్ళీ. అదే విధంగా ఇప్పుడు ఆయిల్, మనకి ఆయిల్ అంటే ఇప్పుడు పెయిన్స్ ఉంటాయి కదా మనకి బాడీలో ఎక్కడ పెయిన్స్ ఉన్నా కానీ ఉదయం సాయంత్రం అయితే మంచిగా ఆయిల్ ఓన్లీ రాయాలి, అంతేకాని మసాజ్ చేయడం అలా అయితే చేయకూడదంట. ఓన్లీ పెయిన్ ఉన్న దగ్గర రాసుకోవాలి. మనకి పొద్దున కుదరలేదు అనుకుంటే కంపల్సరీ నైట్ పడుకునేటప్పుడైనా రాసుకోవాలి. ఇది ఇప్పుడు నాకు ఓన్లీ ఈ మెడిసిన్ వచ్చేసి 1410 రూపాయలు అయితే అయింది. 1400 అయితే అయిందండి ఈ మెడిసిన్. ఇది కూడా 15 డేస్కి ఈ మెడిసిన్ అయితే అయింది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ డైరెక్ట్ గా కొంతమంది ఏమంటారంటే వాటర్ లో వేసుకొని ఇలా మింగుతున్నారు. ఇప్పుడు అలా కాకోకుండా ఇప్పుడు ఇవి రౌండ్ టాబ్లెట్స్ అయితే ఉంటాయి కదా, ఈ ఎలా వేసుకుంటున్నాను ఏంటి ఎలా వేసుకోవాలనేది కూడా చూపిస్తాను. ఒకసారి ఇది కూడా వీడియో కంటిన్యూ చేయండి, వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఓకే,
నేను ఇప్పుడు నా మెడిసిన్ అన్నీ మీకు చూపించాను కదండి. ఇవన్నీ కూడా ఈ ట్యాబ్లెట్స్ లాంటివి అన్నీ రెండు రెండు అయితే వేసుకోవాలి కదా. ఇవన్నీ వేసుకొని మొత్తం ఎన్నైతున్నాయో అవన్నీ ఇలా మన ఒక రోట్లో, చిన్న రోట్లో అయితే వేసుకొని మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. పొడిలాగా నేను అంతకుముందు వాటర్తో వేసుకునేదాన్ని. వాటర్తో వేసుకుంటే అవి ఎండిపోయి ఉంటాయి కాబట్టి తొందరగా అరగవు, మనకి బాడీలో బ్లడ్లో కలవాలి కాబట్టి చాలా లేట్ అవుతుంది అనేసి అన్నారు. అందుకే నేనైతే ఈ విధంగా తెలుసుకొని ఇలా మొత్తం రోట్లో అయితే నూరేసి మెత్తగా చిన్న ఉండలాగా కొన్ని వాటర్ పోసుకొని ఉండలాగా చేసుకొని అయితే ఇలా మూడు చిన్న చిన్న ముద్దలుగా అయితే చేసుకొని అయితే మింగాను. మనం ఈ ట్యాబ్లెట్స్ వేసుకునేటప్పుడు వాటర్ కూడా ఎక్కువగా తాగొద్దంటండి, కొంచెం తక్కువగా తాగితేనే మందులు కూడా మంచిగా పనిచేస్తాయంట. ఇక అందుకే ఇక చూడండి, చాలా కఠినంగా ఉన్నా కానీ చేదుగా ఉన్నా కానీ తాగడం మాత్రం తప్పదు. ఇక నేనైతే ఈ విధంగా అయితే వేసుకున్నాను మందులు. ఇదండి ఇవాల్టి మా వీడియో. ఈ మా వీడియో చూస్తున్నట్లయితే మాత్రం కంపల్సరీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కూడా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye bye.